నమస్కారం, STV న్యూస్కి స్వాగతం. గత 10 రోజుల క్రితం కామారెడ్డి జిల్లా వైద్యాధికారి లక్ష్మణ్ సింగ్పై 20 మంది మహిళా మెడికల్ ఆఫీసర్లు వివాదాస్పద వ్యాఖ్యలు, లైంగిక వేధింపులకు గురి చేస్తున్నారని రాష్ట్ర వైద్య శాఖ అధికారులకి, జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఈరోజు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారి అమర్ సింగ్ నాయక్ జిల్లా కార్యాలయంలో జిల్లా DMHO Laxman సింగ్పై వచ్చిన ఆరోపణలపై విచారణ చేపట్టారు. ఈ ఘటనపై మహిళా మెడికల్ ఆఫీసర్లు దేవునిపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ విచారణలో మహిళా మెడికల్ ఆఫీసర్లు రాష్ట్ర విద్యా ఆరోగ్య శాఖ అధికారి ముందు గోడు విన్నవించుకున్నారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన లక్ష్మణ్ సింగ్పై విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళా మెడికల్ ఆఫీసర్లకు మద్దతుగా కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి విచారణ చేపడుతున్న కార్యాలయానికి వచ్చారు. వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం ఏంటని, కింది స్థాయి అధికారులు తప్పు చేస్తే సర్ది చెప్పే వ్యక్తి సరిచేయాల్సిన అధికారి తప్పు చేయడం ఏంటని ప్రశ్నించారు.
ఏం చేస్తాడు సూపరింటెండెంట్? ఏం చేస్తాడు? సీనియర్ అసిస్టెంట్ ఏం చేస్తాడు? జూనియర్
Allegation is proved, everything is proved. నాకే పిఎల్ నేనే అది చేయడానికి 1-1.5 minute దానికి ఆలోచన చేస్తుంది. ఎవరు చెప్పారు? ఎవరన్నా డ్రాఫ్టింగ్ చేస్తారు. ఏమో ఎంతసేపు అవుతుంది? నేను కొడతా. కానీ ఉండేది నేనే. ఇది వీళ్ళ కథ. వీళ్ళు ఇంకా మేము సత్తపూసలమని చెప్తున్నారు. అప్పుడు దీనికి కనీసం వీళ్ళు ఒక్కడన్నా సత్తపూసలాడని పిలుద్దామంటే లేనే లేడు. వీళ్ళ పేరు కూడా నోటికి వస్తుంది. అంత పోతున్నారు వీళ్ళు. నేను చెప్తాను కదా, నువ్వు నీ పని నాకు తెలుసమ్మా, మాట్లాడాలా?
పేరు, నా పేరు రాసింది.
మీ సైన్ లేదా?
ఎక్కడ చేసిర్రా ఏమన్నా?
కౌసల్య.
వాళ్ళు ఇంట్రడ్యూసింగ్ them, that's all.
చెప్పడం వేరు, ఓపెన్గా పబ్లిక్లో ఇన్ ఫ్రంట్ ఆఫ్ ప్రెస్ చెప్పడం వేరు. ఫ్యాక్ట్ ఉంది, జరిగింది నిజమే, అది మా ఆత్మకు తెలుసు. మేము తప్పు చేయట్లేదు, మేము అలిగేషన్ క్రియేట్ చేయట్లేదు. ఆయన స్ట్రిక్ట్ చేయడం వల్ల మేము అలిగేషన్ క్రియేట్ చేస్తున్నాము అనే పరిస్థితి అయితే నాలుగు గోడల మధ్యన జరుగుతుంది, స్టార్ట్అప్ జరుగుతుంది. లేదు, నిజమే ఇది, మేము ఓపెన్ టు ఆల్, మేము జరిగింది, మాకు ఖచ్చితంగా హరాస్మెంట్ జరిగింది, మాకు ఇబ్బంది పెట్టారంటే అందరి ముందట ఓపెన్గా చెప్పేస్తాం. అమ్మ, అందరి ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉన్నారు, అందరికి భార్యలు ఉంటారు, అందరికి పిల్లలు ఉంటారు, అందరి ఇళ్ళల్లో ఆడోళ్ళు ఉంటారు.
నువ్వు కింద పడతారు.
ఎవడు ఎగ్జామ్షన్ లేదు. మఠాలు పెట్టుకున్న వాళ్ళు ఎవరన్నా సాధువులు సంతులు ఉంటే తప్ప మీతో అంతా 98% అందరి ఇళ్ళల్లో అందరూ ఉంటారు.
అన్న వచ్చేది.
So there is no change nothing.
If you want, you can openly, you can tell me. I can.
అమ్మ, మీరు ఓపెన్ చెప్పండి, రిటర్న్ ఇచ్చేసండి అమ్మ ఊరికే.
You have to, whatever you are telling in a open, if you want to give the in total along with you, you can give me in a one single page.
మీరు ఓపెన్గా మాట్లాడినా పేపర్ మీద రిటర్న్లో ఇవ్వాల్సిందే.
You have to give me in a written.
That is the authentic.
Then only I can. ఇది మనం.
తర్వాత ఇక్కడనే స్టార్ట్ అవుతుంది 8th రోజు. ఏం చేస్తారో ఈలో.